యూజువల్గా you become what you see, right? మీ మధ్యలో మీరు ఎవరైతే రోజు చూస్తూ ఉంటారో మీరు కూడా వాళ్ళలాగా అవ్వాలనుకుంటారు అనమాట. సో మేము ఇక్కడ ఉన్నప్పుడు మాకు ఏమీ అంత పెద్ద లేకపోయేది ధ్యాస ఏం చేయాలని. అయితే అందరూ గవర్నమెంట్ జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అనుకునేవాళ్ళం. దాని కొరకని గవర్నమెంట్ జాబ్ కావాలంటే ఆ టైంలో మీరు బీఈ బీటెక్ చేస్తానంటే గవర్నమెంట్ జాబ్లు వచ్చేవి. ఇక్కడ ఈ పబ్లిక్ సెక్టర్ దాంట్లో, ఈ స్టేట్ గవర్నమెంట్ దాంట్లో అవి వాళ్ళని చూసేవాళ్ళం మేము ఇక్కడ. సో అందుకొరకని మేము ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ చేయాలని. అప్పుడు ఇంకా మా కజిన్ వరంగల్లో ఉండేవాడు, విష్ణువర్ధన్ రావు అని ఇక్కడే ఉన్నాడు. సో అతని ద్వారా మేము అక్కడ వరంగల్కి వెళ్ళాను నేను. ఎందుకంటే అతను ఉన్నాడు కనుక తెలిసింది మాకు. మాకు అప్పుడు ఐఐటీస్ అంటే ఏమీ తెలియదు. ఐఐటీస్ అంటే ఆ ఎగ్జామ్ అంతా ఇంగ్లీష్లో ఉండేది, మేమంతా తెలుగు మీడియం వాళ్ళం. మాకు ఐఐటి గురించి మేము ఎప్పుడు ఆలోచించలేదు.
కానీ ఇప్పుడు మీకు you know the in and out of IIT.
So నేను ఆ తర్వాత ఇంకా బీటెక్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం చేయాలో అంత పెద్ద లేదు. అప్పుడు సరే ఎంటెక్ చేద్దాం, ఎంటెక్ చేస్తున్నట్టు ఇంకా మంచి జాబ్ వస్తుందని చెప్పి నేను ఐఐటి బాంబేకి వెళ్ళాను ఎంటెక్ కొరకి. అక్కడ కూడా అంత ఓపెన్ మైండ్ అనమాట. నేను నా స్టూడెంట్స్కి ఇప్పటికీ చెప్తాను నేను, minds are like parachutes, right? They function only when they are open. So మనం కనుక ముందు నుంచి క్లోజ్ మైండ్ తోటి నేను ఇదే అవ్వాలి అనుకున్నానంటే that's a very wrong kind of a thing. మనం మన పొటెన్షియల్ మనకే తెలియదు, మనం ఎంతవరకు వెళ్ళగలం అనేది మనకు ఆ ఏజ్లో ఏమీ తెలియదు అనమాట.
We need to explore various fields అంటారు.
You need to explore. నా లైఫ్లో నేను I have explored everything that has come my way and I have given my best in everything I did. I think that was the basic thing I did, which brought me to wherever I went. And ఆ తర్వాత నేను ఇంకా అలాగే పిహెచ్డి చేశాను. ఐఐటి బాంబేలో వెళ్ళిన తర్వాత నాకు కొంచెం తెలిసింది అనమాట, నేను I'm like everybody else, I'm better than many people. ఎందుకంటే ఐఐటి బాంబే క్లాస్లో all over the country best people వచ్చేవాళ్ళు. సో వాళ్ళతో కూడా నేను I was doing very well compared to them. That is when I realize that I'm better than many people, so I can actually aspire to become better than many people. So అలాగా నేను then I pursued, I became professor at IIT Bombay. 18 years I was a professor. Then I became director IIT Delhi and life continued అనమాట. కనుక I think ఆ ఓపెన్ మైండ్ చాలా ఇంపార్టెంట్. సో ఆ ఓపెన్ మైండ్ ఉండడం వల్ల చాలా సాధించగలిగాం మేము. But I think the grounding all was in Kollapur. ఇక్కడ టీచర్స్ కూడా సైన్స్ ఇంట్రెస్ట్, మాకు విజయలక్ష్మి టీచర్ ఉండేవాళ్ళు. వాళ్ళు క్లాస్ రూమ్లో ఆమె సోప్ ఎలా చేయాలి అని చెప్పి క్లాస్ రూమ్లో మొత్తం సోప్ చేసి చూపించింది అనమాట, కెమికల్స్ నుంచి ఫైనల్గా సోప్ వచ్చేంత వరకు. అలాంటి చిన్న చిన్న డే టు డే వాడుకునే వాటిలలో కూడా ఇంత సైన్స్ ఉంటుంది అనేది అక్కడ క్లాస్లో ఉన్నప్పుడు తెలిసిందనమాట. అప్పుడు అది that was one way we thought that, I thought that maybe no science is what I should pursue. ఎందుకంటే సైన్స్లో ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా అలాంటి చిన్న చిన్న విషయాలు ఇక్కడ స్కూల్లో ఏవైతే అయ్యావో అవన్నీ ముందు చాలా పనిచేశాయి. సో కృష్ణరావు గారు మన జూపల్లి గారు చెప్పినట్లుగా ఆ ప్యూరిటీ ఉండేది ఇక్కడ సొసైటీలో. ఎవరు తప్పు చేస్తూ ఎవరు కనబడకపోయేవాళ్ళు. అందరూ everybody was trying to give their best, do their best అనమాట. దాంతో ఇప్పుడు నేను if you ask me intentionally, knowingly, I can never do anything wrong. I mean, unknowingly, if I do something, I don't know, but intentionally, because of that grounding we had in Kollapur, because of the people we were surrounded with, intentionally I can never do anything wrong. అలాంటి ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
గ్రేట్. అన్ని ఎథిక్స్ నేర్పించారు మీకు. And considering the background that you have come, అంటే ఇందాక వారు చెప్పారు జయరామ్ గారు, you can never succeed అన్నారు అంటే నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఏం ఆశిస్తున్నావు, ఏం ఎదగాలనుకుంటున్నావు అని ఆ comparison. But you prove them all wrong by this achievement. I think that is the toughest task నాకు తెలిసి మీ జీవితంలో. I come to that at later point. Krishnarao గారు, మీరు ఒక బ్యాంక్ ఎంప్లాయీగా మీ కెరియర్ స్టార్ట్ చేశారు, తర్వాత నిర్మాణ రంగంలోకి వెళ్ళారు, అటు నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. So when was the point you realize this is my place అని చెప్పి మీకు ఎప్పుడు అనిపించింది ఇది రాజకీయాలు, ఇది this is meant for me అని చెప్పి?
కొంత అంటే దానికి పూర్వాపరాలు చెప్పాల్సి అవసరం
చెప్పండి.
అంటే వాస్తవంగా నేను చదువుకున్నది మా గ్రామంలో 5వ తరగతి వరకు, 6, 7, 8 పెద్దమరి వెళ్ళి చదివాను. రోజు 10 కిలోమీటర్లు చదివాను. సో 9th class మా బ్రదర్ డాక్టర్, వారు కొడంగల్లో ఉంటే వారు జాబ్ చేస్తూ ఉంటారు. Gap of almost 18-20 years అక్కడ చదువుకున్నాను. 10th Kollapur pass, intermediate మొదటి సంవత్సరం మహబూబ్నగర్, అక్కడ మా డాక్టర్ మా అంటే మా బ్రదర్ ఎంప్లాయీ ఉండే. సెకండ్ ఇయర్ వారు గద్వాల రమ్మంటే మళ్ళీ నేను గద్వాలకి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఆయన సమ్ ఏదో అక్కడ లోకల్ స్థానికంగా ఉంటే సమ్ ఇన్సిడెంట్ అయింది. సో ఆ రిజల్ట్స్ అనేది టోటల్ ఎంటైర్ కాలేజ్ రిజల్ట్స్ అన్ని స్టాప్ చేసి, సో 6 మంత్స్ తర్వాత లేట్ రిజల్ట్ వచ్చింది. బై the time వచ్చే వరకు అప్పుడు హైదరాబాద్ డిగ్రీ వరకు అన్ని అడ్మిషన్ క్లోజ్ అయిపోయింది, ఎక్కడ దొరకలే. చివరికి మన PV Narasimharao college, Satyamma Narasimha college ఉండేది, అక్కడ అడ్మిషన్ అది నడవల college. So totally like the different. So ఫైనల్గా అక్కడికి వెళ్ళి లాస్ట్ 3 మంత్స్లో సిటీ కాలేజ్ షిఫ్ట్ చేసి నేను బీకామ్ యాక్చువల్గా క్లాసు నడవలే, చదువులే వాస్తవంగా జరగలే. సో ఎగ్జామినేషన్ ఫీజు కట్టడానికి పోయినప్పుడు ఒకసారి అది బీకామ్ అసలు కాలేజీలో నడవలే, క్లాసులు చెప్పలే, అనవసరం 2 years waste అయిపోయింది. ఎగ్జామ్ కట్టకపోయినప్పుడు బీకామ్ రాస్తే పాస్ కమ్మని నేను బిఏ ఎగ్జామినేషన్ ఫీజు కట్టినాను. ఎందుకంటే అది మా అన్నోళ్ళందరూ కూడా గొప్ప గొప్ప చదువు పెద్దవాళ్ళు, నేను ఫెయిల్ అయితే ఎట్లా అని ఆ బిఏ ఎక్స్టర్నల్ ఎగ్జామ్ కట్టి స్టిల్ I remember, మా గౌరవ ఇక్కడే ఉన్నారు. ఆజంపూర్ నుంచి అఫ్జల్గంజ్ లైబ్రరీ, స్టేట్ లైబ్రరీ సైకిల్ మీద వెళ్ళి ఉదయం 10 గంటలకు ఆ లైబ్రరీ చదివిన అక్కడి నుంచి రాత్రి 12 గంటలకు ఆ లైబ్రరీ అంతా కలిసి లాక్ చేసుకుని వచ్చి మళ్ళీ అంటే 2 మంత్స్లో 2.5 మంత్స్లో బిఏ పాస్ కావడం జరిగింది. ఆ తర్వాత టైపిస్ట్లో 1 రూపీస్ శాలరీ జరిగింది. దాని తర్వాత నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో నాకు జాబ్ వచ్చింది. అంటే ఆ టైప్ ఇన్స్టిట్యూట్లో పనిచేసిన కారణం ఎక్స్పీరియన్స్లో డిఎస్సిలో గవర్నమెంట్ జాబ్ టైపిస్ట్ పోస్ట్ వచ్చింది. అక్కడ 1.5 ఇయర్ పనిచేసిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ కొల్లాపూర్ ట్రాన్స్ఫర్ జరిగింది. అక్కడ చదువుతున్నప్పుడే నేను నాకు మొదటి నెల జీతం వచ్చింది 300 రూపాయలు. అందులో బ్యాంకు వెళ్ళి అకౌంట్ ఫస్ట్ టైం బ్యాంక్ అంటే అప్పుడు చూసినాను. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత చేసినప్పుడు ఆ అట్మాస్ఫియర్ నాకు మంచిగా అనిపించింది. ఏ నాకు అనవసరంగా ఈ బ్యాంక్ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏంది, సబార్డినేషన్ ఎందుకంటే కొంత అసంతృప్తి ఉన్నది. దాంతో అక్కడ ట్యూషన్ చదివిన అక్కడ చెప్పేటట్టు చేస్తూ దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి కొల్లాపూర్ ట్రాన్స్ఫర్ అయింది రెవెన్యూలో శ్రీశైలం ల్యాండ్ ఎక్విషన్. అక్కడ ఒక ఇన్సిడెంట్, అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టరు నేను రాత్రి 7:30 అక్కడ పనిచేసి టైప్ చేస్తూ ఉన్నాను. అతని ఆఫీస్ పైన ఉంటుంది, ఆయన చాంబర్ ఇల్లు అక్కడే ఉంది. ఎందుకు వచ్చేసి ఒకటి అంటే ఒక షాప్కి వెళ్ళి కొనుక్కరమని చెప్పిండు. I felt I could not digest. కోపం వచ్చి if you utter once again I will beat you అని చెప్పాను. నా ఆ రోజుల్లో తహసీల్దార్ అంటే తాలూకాకు రాజు. So the highest, even legislators used to take their appointments. అటువంటి సిచ్యువేషన్లో నాకు ఒక్కసారి కోపం వచ్చేసి చేస్తే ఆ మెట్లకి పైకి వెళ్ళిపోయాడు. ఆ తదనంతరం నేను నచ్చక ఊరికి వెళ్ళిపోయాను. ఊరికి వెళ్ళి వ్యవసాయం చేస్తాడు. 15 రోజుల తర్వాత అమ్మ అడిగింది, ఏందిరా జాబ్ పోతులేవని. నాది టెంపరీ జాబు, నా జాబ్ ఊసిపోయిందని చెప్పిన. అంటే వాస్తవంగా అబద్ధం చెప్పిన తిడతారని ఆ బాబు గురించి వ్యవసాయం చేస్తాను. ఆ తర్వాత నాకు అంతకుముందు రాసిన బ్యాంకు ఎగ్జామ్ రాసి ఉంటాను ఆత్మకు చేయడం, ఆ జాబ్ వచ్చింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ కొల్లాపూర్. అది కూడా ఏంటంటే కొల్లాపూర్ అంటే ఎవరు రారు, కోన్ పుస్తక కొల్లాపూర్ ఆ రోజుల్లో. నాకు ఆర్డర్ అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు ఎస్బీఎస్కి వెళ్తే అక్కడ నేను నాకు జనగాం పోస్టింగ్ ఇచ్చాను. నేను ఆ జిఎం రిక్వెస్ట్ చేసిన, కైండ్లీ పోస్ట్ మీ టు కొల్లాపూర్ అని. నా వైపు కింది మీద చూసాను, అది కొల్లాపూర్ ఇవ్వడం అంటే జనగాం డిమాండ్ ప్లేస్ అంటే కొల్లాపూర్ పోస్ట్ ఇస్తే అట్లా పరిచయాలు వ్యవహారం ఏర్పడ్డాయి. అంటే కొన్ని సంఘటనలు వరుస జరిగినాయి. ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ఆ రోజున యాక్సిడెంట్ అయితే ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఈ డిమాండ్ సబ్ సో అంటే ఇవ్వడం ఎంత తప్పు, తీసుకోవడం కూడా, తీసుకోవడం తప్పు, ఇవ్వడం తప్పు కింద ఆ రోజు ఏసీబీకి కంప్లీట్ చేసి ట్రాప్ చేయడం జరిగింది. అంటే ప్రతి సందర్భంలో కూడా నేను ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అంటే ఆ రెవెన్యూ ఆఫీసర్ సబార్డినేషన్ కావచ్చు, ఇక్కడ ఇది కావచ్చు, గ్రామంలో సంఘటన జరిగింది, అంటే లైక్ ప్రావొకేషన్. సో దాంతో రెచ్చగొట్టే అంటే ఆ పద్ధతులు జరిగినప్పుడు నేను డైజెస్ట్ చేసుకోవాలి. సో అట్లా దీనిలో కంటిన్యూ కావడం జరిగింది. అంటే ఆ సంబంధాలతోటి వచ్చింది. సో ఈ వరుస సంఘటనతోటి తర్వాత వ్యవసాయం ఫెయిల్ అయింది. తర్వాత అన్ని అదర్ తర్వాత చిన్న గ్రానైట్ టైల్స్ కూడా అది పోయింది. అప్పుడు హైదరాబాద్కి వెళ్ళినప్పుడు I went for a purchase of flat. అప్పుడు 2,50,000 రూపాయల ఫ్లాట్. సో మాకు హౌసింగ్ లోన్ 1,10,000 వచ్చింది. సో రెండు ఫెయిల్ అయినాయి కదా, ఇది కూడా ట్రై చేద్దాం మన కింద. అప్పుడు ఆప్షన్లో జస్ట్ చిన్న డెవలప్మెంట్ సైట్ తీసుకోవడం. సో దాంతో ఇక్కడ జరిగిన తర్వాత ఆ సంబంధాలతోటి అక్కడంతా దాని డెవలప్ అవ్వడం జరిగింది. అంటే స్టెప్ బై స్టెప్గా సందర్భాలు వచ్చినప్పుడు దానికి అనుగుణంగా నేను ఏ రోజు కూడా డాక్టర్ కావాలా, నేను కావాలా, ఎమ్మెల్యే అనుకోలే. But all the continuous situations ఆ సిచ్యువేషన్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నిర్ణయం తీసుకున్నా కూడా ఇక్కడ ఈ స్థాయి దాకా రావడం జరిగింది. సందర్భాలు సంఘటనలు చాలా ఉన్నాయి. I think it's not right time to tell.
Okay, so అలా ఫైనల్గా రాజకీయాల్లో ల్యాండ్ అయ్యారు మీరు. అయితే మీ
Or played role.
Okay, మరి అయితే నాకు ఇంకో డౌట్ రామేశ్వరరావు గారు, మీరిద్దరూ కలిసే చదువుకున్నారు, చక్కగా పెరిగారు, మీరిద్దరూ నిర్మాణ రంగంలోకి వచ్చారు, వారు రాజకీయాల్లోకి వెళ్ళారు. మీకు ఇనీషియల్గా అటువంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా, రాజకీయాల్లోకి వెళదామనే ప్రేరణ మీకు కలిగిందా? మీరు వద్దనుకుని ఆగారా, లేకపోతే ఇంకేదన్నా కథ ఉందా దీని వెనక? మాకు తెలీదు, తెలుసుకోవచ్చు అంటే చెప్పగలరు.
నాకు రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ లేకుండే. రీసెంట్ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఎన్నో అవకాశాలు వచ్చినా రాజ్యసభకు I was decline. రాజకీయాలకు నాకు
దూరమా?
వద్ద. Most of the all my friends are in politics. అన్ని పార్టీల వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. కానీ పర్సనల్గా రాజకీయాలకు నాకు ఇష్టం ఉండేది కాదు.
మరి చిన్నప్పటి నుంచి మీరు ఏమవ్వాలనుకున్నారు?
చిన్నప్పటి నుంచి ఇందాక మిత్రులందరూ చెప్పినట్టు అప్పుడు ఒక టార్గెట్ అనేది ఉండేది కాదు. ఏదైనా లైవ్లీహుడ్కు, ఎందుకంటే అగ్రికల్చర్ ఫ్యామిలీ, మేము ముగ్గురు అన్నదమ్ములం, 30 ఎకరాలలో ముగ్గురం పంచుకుంటే ఏమొస్తుంది? కాబట్టి సంథింగ్ మన సొంత కాళ్ళ మీద నిలబడి ఉద్యోగము. It was not clear, there was no people also in the family to advise properly. ఒక పార్టీ ఇంటర్ అయిపోయిన తర్వాత కానీ ఇంటర్లో బీపీసీ తీసుకున్నాం, ఏమైనా అవకాశాలు ఉంటాయో డాక్టర్ కానీ ఇంక్లినేషన్ కొంత ఉండేది అప్పుడు, జస్ట్ అంతవరకు ఎంక్వైరీ. తర్వాత మా బ్రదర్ బిఎస్సి చదవమన్నాడు. బీఎస్సీకి పోయినాక నాకు బీఎస్సీ, ఎంఎస్సీ, టీచర్ పోస్ట్ అట్లా టార్గెట్ బ్రదర్ గైడ్ చేశాడు. ఎల్డర్ బ్రదర్ గవర్నమెంట్ జాబ్ వస్తుందో పోతుందో తెలియదు, ఉంటుందో దొరుకుతుందో, so many this thing I was never interested. అప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్లో ఎండింగ్లో ఉన్నప్పుడు హోమియోపతి మెడిసిన్స్ అడ్మిషన్స్ పడ్డది. అప్పుడు నేను కనీసం ఏదో ఒక డాక్టర్ సర్టిఫికెట్ ఉంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఏదో విలేజ్లో ఎక్కడో ప్రాక్టీస్ చేసుకుంటే లైవ్లీహుడ్ ఉంటుంది కదా అని అట్లా హోమియోపతికి జంప్ కావడం. That is the biggest turning point in my life. But మా అన్నగారికి అప్పుడు ఆ రోజులలో 45 సంవత్సరాలు కింద, 40 ఆల్మోస్ట్ 50 సంవత్సరాల కిందట హోమియోపతి అనేది ఎవరికి తెలియదు. బ్రదర్ బాగా డిస్కరేజ్ చేసిండు, ఎందుకు హోమియోపతి మెడిసిన్ పోతున్నావో ఎవరికి తెలియదు అది, మళ్ళా నీకు ఫీజు లాస్ అయినా పర్వాలేదు వచ్చి బీఎస్సీ జాయిన్గా. నాకు ససేమిరా ఇంట్రెస్ట్ లేదు, ఆయన వ్యతిరేకంగా చెప్పే పరిస్థితి కూడా లేదు. దాన్ని సమం ఆయనకు చెప్పి 1 ఇయర్ లాస్ అవుతుందట, మళ్ళీ అక్కడ వాళ్ళు సర్టిఫికెట్స్ ఆల్రెడీ తీసుకుపోయారని చెప్పకుండానే నేను మహబూబ్నగర్ నుంచి పోయి అప్పుడు ఎంత 50 రూపాయలు ఫీజు ఉండే ఫ్రెండ్ దగ్గర తీసుకొని పోయి ఫీజు జాయిన్ అయిపోయి వచ్చినాక చెప్పాను హైదరాబాద్. దాంతోన ఎదురు చెప్పలేక మళ్ళీ మహబూబ్నగర్ వచ్చి 2 డేస్ ఆలోచించి ఆయనకు I just put a story.